Welcome to my channel. నేను మీ చిట్టి. ఈరోజు కథ ఇద్దరు కలిసి నన్ను మోసం చేశారు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. ఇల్లు, చదువు, అమ్మ నాన్న ఇదే నా ప్రపంచం అనుకున్నా. కానీ ఊహించని తుపానులా నా జీవితంలో వచ్చాడు రమేష్. అతను నా స్నేహితురాలు ప్రీతి బంధువు. చిన్నప్పుడే అమ్మా నాన్నలను కోల్పోవడంతో అతడికి ప్రేమ ఆప్యాయతలు దక్కలేదని ప్రీతి చెప్పడంతో అతడిపై జాలిపడ్డా. ఆ సానుభూతే మెల్లగా ప్రేమగా మారింది. నువ్వే నాకు అమ్మవి అంటూ ఎప్పుడూ అంటుండేవాడు. అతడి ప్రేమలో నిజాయితీ ఉందని నమ్మి సర్వం అప్పగించా. హైదరాబాద్ పై చదువుల కోసం వెళ్ళినప్పుడు నా ప్రపంచం ఇంకా చిన్నదైపోయింది. నా స్నేహితురాలు అమ్ములు మాత్రమే నా జీవితంలో చోటు ఇచ్చా. అతన్ని గుడ్డిగా నమ్మా. రమేష్ని కూడా పరిచయం చేశా. మరోవైపు రమేష్ ప్రీతి చిన్న విషయానికి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడంతో అతడిని వదిలించుకోవాలని నిర్ణయించుకున్నా. బ్రేకప్ చెప్పేశా. అతడిని వదిలేసిన తర్వాత అమ్ములు ఫోన్ చెక్ చేయగా I love you, I miss you అంటూ హార్ట్ కిస్లు ఇమోజీలు కనిపించాయి. నేను అతడిని విడిచిపెట్టక ముందే అతడు అమ్ములతో ప్రేమ వ్యవహారం నడిపినట్టు తెలిసి నా గుండె ముక్కలైంది. వాణ్ణి వదిలినప్పుడు కూడా నాకు అంత బాధ అనిపించలేదు. నేను ఏ ఇద్దరిని అయితే గుడ్డిగా నమ్మానో వాళ్ళిద్దరే నన్ను మోసం చేశారని తెలిసి బాధ భరించలేకపోయాను. వాడిని వదిలి మంచి పని చేశాను అనిపించింది. ప్రేమలో ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఉండదు. అమ్మ నాన్నల పేరు చెప్పి ప్రతిసారి ఏడ్చేవారిని అస్సలు నమ్మకండి. ఇలాంటి వారు మీ జీవితంలోకి వస్తే ఖచ్చితంగా నష్టపోతారు. నేను చేసిన తప్పు ఎవరూ చేయకూడదనే ఈ కథ. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video please.